హాయ్ ఫ్రెండ్స్, నేను కూడా నా ఓటు హక్కుని నిర్ బాధ్యతగా నిర్వర్తించాను. Thanks to ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియా. మీ వల్ల నేను ఈరోజు ఓటు హక్కుని సజావుగా నిర్వర్తించుకున్నారు. ఎందుకంటే దీన్ని డెమోక్రటిక్ ఫెస్టివల్ అని ఎలా అంటారో మీరు ఈరోజు కొద్దిగా రుచి చూపించారు. కొన్ని చోట్ల పోలింగ్ బూత్స్లో మామిడి తోరణాలు, కొన్ని చోట్ల రంగోలీ, కొన్ని చోట్ల వెల్కమింగ్ బోర్డ్స్, కొన్ని చోట్ల ఏమీ లేవు. ఇండిపెండెన్స్ డే అప్పుడు ఫండ్స్ మింగేసి పిల్లల చేతిలో చాక్లెట్ పెట్టినట్టుగా కొన్ని చోట్ల ఏమీ లేవు. నాయకులు దీన్ని గుర్తించాలి. నా స్వగ నా స్వాభిమానాన్ని, నా స్వగర్వాన్ని ఇంత మంచిగా వెల్కమింగ్ చెప్పిన ఎన్నికల కమిషన్కి ధన్యవాదాలు. ఈ హక్కుని కల్పిస్తున్న మరో ధన్యమూర్తి, ఈ మనము దేవుడి తర్వాత ఎవరినైనా గుర్తించుకోవాలి ఈ దేశంలో అంటే ఆయన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఎందుకంటే ఆనాడు బ్రిటిషర్స్ మన దగ్గర నుంచి ట్యాక్స్ వసూలు చేస్తూనే మన పూర్వీకుల్ని ఎంత నీచ జాతిగా భావించారంటే వాళ్ళు వస్తున్నప్పుడు ఏరియాకి ఇరువైపులా బ్లీచింగ్ పౌడర్ చల్లుకొని వచ్చేవాళ్ళు. అంటే అంత నీచ జాతి వాళ్ళమని మన ఆ స్థాయి నుంచి ఈ రోజుని స్వగర్వంగా స్వాభిమానంతో ఓటు హక్కు వినియోగించుకునే స్థాయికి తీసుకొచ్చిన ఎన్నో త్యాగపూర్ల త్యాగ ఫలితమే స్వాతంత్రం. ఆ స్వాతంత్రానికి నిదర్శనమే ఈ ఓటు హక్కు. హక్కు తన ప్రధానమంత్రి కోల్పోయిన రాజ్యాంగం లిఖించే దానిలో బ్రిటిష్ ఏజెంట్స్ని కూర్చున్న అన్నిటినీ ఖండిస్తూ ఆయన దేశ ఏకీకృతమే కాకుండా అందరు ప్రతి పౌరులకి హక్కులు ప్రసాదించిన ధన్యమూర్తి. ఆయనకి నా నివాళి. జై హింద్, జై భారత్.